హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నా. వజ్రాల వేటకు వచ్చాం అనమాట. ఇది ఉస్తేపల్లి కొండ, కిందది ఏరు. ఏరు చూసారా, ఫుల్గా ఉంది, మామూలుగా లేదు. ఇది మొత్తం కూడా గుంటూరు జిల్లా అవతల ఏటా ఒకటి అనమాట. చూసారుగా, భలే ఉంది లొకేషన్, సూపర్గా ఉందన్నమాట. మొత్తం గట్టు ఏరియా, కోళ్ళు ఏం లేవు కాబట్టి ఎల్డింగ్ పని కూడా ఏం లేదు, వర్షాలు పడుతున్నాయని మన రామన్నపేట ఏరియా వజ్రాల గుట్ట ఒకటి ఉంటే ఆ వజ్రాల గుట్ట మీదకి వస్తున్నాం అనమాట, వజ్రాలు ఏరటం కోసం. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లొకేషన్ మాత్రం సూపర్ ఉంది, చూసారా? ఏటా అవతల మొత్తం ఇల్లు కూడా క్లియర్గా కనపడుతున్నాయి. ఏరు మాత్రం ఇక్కడ చాలా చిన్న కాలువలాగే ఉంది చూడండి. రమ అడవి ప్రాంతానికి వచ్చామన్నమాట. వజ్రాలు ఏరటానికి కొని వచ్చి ఇదంతా గాఢాంధకారం లోయల్లాగుంది. ఎక్కడికక్కడికే అవన్నీ గుంటలు, ఇవన్నీ కూడా వజ్రాల కోసం తవ్విన గుంటలే అనమాట. చూసారుగా ఎట్టున్నాయో లొకేషను, బ్యూటిఫుల్ లొకేషను. ఎటు నుంచి ఏమొచ్చేది కూడా తెలియట్లేదు. ఎక్కడ పట్టినా కూడా వజ్రాల వేట అనేది అన్నీ కూడా జనాలు తవ్వి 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 కొంతమంది వచ్చి ఇక్కడే భోజనాలు వండుకొని కూడా పొయ్యిలో ఉండి చుట్టూ రౌండ్ ఆఫ్ భలే ఉంది లొకేషను. మాకైతే ఏం దొరకను కూడా దొరకలా. ఈ బాటిల్లో ఉన్నాయన్నమాట రాళ్ళు. కింద కృష్ణా నది ఒకటి ఉంది. ఆ నది చూద్దామని కిందకి వెళ్తున్నాం అనమాట, మీకు ఒకటి చూపిద్దామని. పాములుండా మనం చేయగలిగింది ఏం లేదు. ఈ కిందకి వస్తున్నా కొద్దిగా ఇక్కడ చూసారా ఎంత గుంట దువ్వారో. అన్నీ వజ్రాల కోసమే, వజ్రాలు ఏమన్నా దొరుకుతాయేమని చెప్పేసి వేట. ఇది మనకు మ్యాప్లో వజ్రాల కొండ అని ఉంటుంది ఉస్తేపల్లి దగ్గర, రామన్నపేట మధ్యలో. కిందకి వస్తున్నా కొద్దిగా దట్టంగా మొత్తం అడివే, ఏముండదు అనమాట. చెట్లు, చిన్న సందు అనమాట ఇది. అంటే ఈ దారి అయినా ఎందుకు పడుతుంది అంటే ఈ జనాలు ఈ వజ్రాల కోసం వచ్చి అయితే ఇటు కిందకి వెళ్తున్నాం, మళ్ళీ వస్తాం, మామూలుగా వెళ్తున్నాంలే ఏరు చూద్దామని. అబ్బో ఏడొక రోడ్డు లాగా ఉంది. ఇదేం భలేగా ఉంది ఇక్కడ. ఇది బైక్ వస్తుందేమో రోడ్డు. ఇదిగోరు బా దారి. నేను ఎదుర్కొన్నా కాడ.
ఏం దొరకవు.
ఇదిగా
అదే బాట అదేగా, అదే బాట దిగాడికి పోయి కొండ మీద పోతారు పట్టుకులోకి.
ఇదే బాట రా, ఇదే బాట అయితే అది బాట ఉండవు.
బాటనే పడిపో.
పోతారు ఏమవుతుంది రోంపిడి రోంపిడి చేశారు. నీది ఇప్పుడు ఆ నుంచి వచ్చావా? అక్కడ దాకా రాయి తేడా ఉంటుంది చూడు, మళ్ళీ ఆ నుంచి రాయి తేడా ఉంటుంది మళ్ళీ.
గులకరాళ్ళు వెళ్తేవాడు.
మరి కొంచెం తీర్థమైంది వేరే కదా, అక్కడే వేయాల.
ఏడా ఏడేమున్నాయి?
ఇక్కడ లేదు అసలు పలికే లేదైతే వచ్చినట్టే ఉన్నాను.
నిమ్మకాయ వాసన అవుతుందిలే.
వేడికి మంచిదంట.
అడవి నిమ్మకాయలు అనమాట.
వారానాయన నీ బొస.
నాయన నిండు కొండలాగా ఉంది ఆరా ఏరు. ఏడేంద్ర సుడిగుండం తిరుగుతుంది వీడు.
ఏం మరి, ఏం మరి.
రిటర్న్ తిరుగుతుంది ఏంది దీనికి చూసావా? ఇలాంటి చోటే ప్రమాదం పడవలకి.
తగిలి వెనక్కి పోయి వస్తున్నాయి నీళ్ళు.
ఏ టాటర్ లేడు ఎందుకు ఉంది ఎంత దూరం? బల్లకట్టు ఇటు కూడా ఎత్తారా ఏందిరా?
ఇటు దాటిస్తారులేరా,
వస్తుంది.
వస్తుందా?
ఎర్రా దాటిచ్చి.
తగ్గిందా అయింది ఏరు కొద్దిగా?
ఇప్పుడే తగ్గింది.
కొద్ది తగ్గిందా?
అదిగో చూడు, ఇంట్లోకి వచ్చింది.
ఈడ కొండ ఏదన్నా అడ్డం ఉందా? రిటర్న్ తిరుగుతుంది ఈడ.
ఇంట్లోకి వచ్చి నీ నీళ్ళు.
ఓ.
ఏం తెచ్చుకొని వెళ్ళిపోతుంది.
బియ్యం కట్టేసిరా మనం.
కట్టేసా.
అదిగో అదిగో, కర్ర కర్ర ఏం లేదు లాడ.
ఓ, ఈ మనిషిని ఏడమంటే ఆడకాయలు ఏడో ఎత్తుకొని వెళ్ళిపోయింది ఏందో.
కారవ బారం.
అసలు మనుషులు ఒక్క తాట ఉండట్లా.
వాళ్ళ ఉద్యోగం మీ ఆయనకి.
మీరు ఎన్ని రోజులు అవుతుందమ్మ వచ్చి?
మేము 5 రోజులు అయ్యా, ఏం దొరకలేదు మాకు కూడా.
మరి ఎందుకు?
5 రోజుల నుంచి ఏరుతున్నారు వజ్రాలు.
2 రోజుల ప్రయాణం మా ఊరు నుంచి ఇక్కడ.
ఏ ఊరు మీది?
ఒంగోలు.
ఎందుకు వచ్చా మరి? ఎందుకు ఉంటున్నారు ఈడ?
ఏం చేద్దాం, ఏం దొరికితే అని ఆశ కదా.
ఇప్పుడు దొరికినాయా?
ఏం దొరకలేదు అయ్యా, మేము కొత్త వచ్చింది. మేము కొత్త, ఏదైనా తెలవట్లే మాకు కూడా.
ఈ ఏరు ఈడ ఏరు ఏమో స్పీడ్ నడుస్తుందిరా.
ప్లేసు. ఉహుం.